దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా చేరి దేవుని స్తుతించడానికి, మరి దేవుడు సాక్ష్యం నా పక్షంగా చేసిన కార్యాలు చెప్పటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరి నా జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి చెప్పటానికి నేను సిద్ధపడి ఉంటుండగా దేవుడే సహాయం చేయనట్టుగా, దేవుడి కృప జీవించినట్టుగా, దేవుడికి మహిమ కలుగునట్టుగా, నిలబడినట్టుగా, దేవుడి సహాయం చేయనట్లుగా చిన్న ప్రార్థన చేస్తున్నాను. దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభ. నీవే ప్రభ గొప్ప కార్యాలు జరిపించి తండ్రివై ఉంటున్నావు కనుక నీకు వందనాలు ప్రభ. నీవే ప్రభ అద్భుత కార్యము ఆశ్చర్యకార్యం జరిపించి ప్రభ నీ నామానికి మహిమ తెచ్చుకోమని నా పట్ల నువ్వు చేసిన ప్రతి మేలుని ప్రభ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధనామమున బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మాది ఒక హిందూ కుటుంబంలో నుంచి నేను రక్షణ పొంది ఉంటున్నాను. అయితే మా నాన్నగారు రేపల్లె దగ్గర బొబ్బర్లంకలో స్కూల్ టీచర్గా పనిచేసేవారు. అయితే నేను, మా అక్క, మా చెల్లి, మా తమ్ముడు కూడా అక్కడే పుడతాం జరిగింది. మళ్ళీ నాన్నగారు ఉద్యోగం రీతిగా మరి కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లాకు రావడం జరిగింది. కృష్ణా జిల్లాకు వచ్చిన తర్వాత ఒక ఫ్యామిలీ ఇంట్లో మేము ఉండటం జరిగిందనమాట. అయితే మా అక్క వాళ్ళందరూ కూడా, మా అక్క ఏమో గవర్నమెంట్ జాబ్ సెక్రటరియట్లో చేసి రిటైర్ అయిపోయింది. మా చెల్లి ఏమో కోఆపరేటివ్ బ్యాంక్లో చేస్తుంది. మా తమ్ముడేమో ప్రైవేట్ కంపెనీలో చేసాడు. నేనైతే ఏమీ చదువుకోలేదు, చాలా తక్కువ. ఇంట్లో పనుల మీద ఆసక్తి పెట్టేదాన్ని కానీ చదువు మీద ఆసక్తి పెట్టేదాన్ని కాదు. అలాంటి సమయంలో మరి అందరూ కూడా ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు అని చెప్పి తిడుతూ ఉండేవారు అనమాట. ఆ తిడుతున్న సమయంలో నాకు 3 వెలుగులు కనపడేవి. ఆ 3 వెలుగులు కనపడినప్పుడు నేను అనుకునేదాన్ని లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనుకునేదాన్ని అనమాట. కానీ ఆ సమయంలో అవి కనపడినప్పుడు నాకు ఎంతో ధైర్యం వచ్చేది, ఎంతో సంతోషం వచ్చేది అనమాట. ఇలా అందరూ ఏంట్లే నాకు అనుకున్న రీతిలో ఉండేదాన్ని అనమాట, అంత ధైర్యంగా ఉండేదాన్ని. అట్లా జరుగుతూ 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 ఉండంగా ఏమైందంటే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మరి నేను ప్రెగ్నెంట్ ఉండంగా వాగ్దానం, మేము వేరే ఇంట్లో ఉన్నాను అనమాట, చల్లపల్లిలో. ఆ ఇంట్లో వాళ్ళ మనవరాలు రోజు నా దగ్గరకు వస్తూ ఉండేదన్నమాట. ఆ అమ్మాయి చెప్పింది అనమాట, యేసు ప్రభుని నమ్ముకుంటే మంచిగా జరుగుతుందక్క, మరి అయితే వాగ్దానాలు ఇస్తారు జనవరిలోనూ తీసుకొస్తాను అని చెప్పేసి చెప్పిందనమాట. అయితే ఈ వాగ్దానాన్ని అనేది కానీ బైబిల్ అనేది కానీ నాకు అసలు తెలియదు అనమాట. అలాంటప్పుడు ఆ అమ్మాయి ఆ వాగ్దానం తెచ్చిచ్చినప్పుడు ఏమైందంటే, ప్రెగ్నెంట్ ఉన్నాను కదా, దానికోసం వాగ్దానం తెచ్చిందనమాట. ఎత్తైన కొండ మీద కాపరుగా నియమిస్తానని వచ్చింది. ఎత్తైన కొండ మీద కాపరుగా నియమిస్తానని వస్తే నేను అనుకున్నాను, నా కుమారుడు పుడతాడు, ఎత్తైన కొండ మీద పెడతారు, వీళ్ళందరూ చదువుకున్నాళ్ళు, నేను చదువుకోలేదని చెప్పి కొంచెం ఇదిగా ఉంటున్నారు కదా, వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చేస్తారులే అని చెప్పేసి సంతోషంగా ఉండేదాన్ని అనమాట. కానీ బైబిల్ ఉంటుంది, బైబిల్లో చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలన్న సంగతి అయితే నాకు తెలియదు అనమాట. అలా టైంలో ఏమైందంటే మరలా రెండోసారి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మళ్ళీ వాగ్దానం తీసుకుంటే నా అరిచేతిలో చెక్కుకున్నాను వచ్చిందనమాట. అబ్బా, నాకు ఇంకే బాధ లేదు, నా కొడుకు ఇద్దరు కూడా అరిచేతిలో చెక్కున్నాను వచ్చింది, పెద్ద రెండు ఇద్దరిని కూడా దేవుడిలో ఉండారు కదా, నాకు ఇంకే బాధ లేదులే అని చెప్పేసి ఎంతో సంతోషంతో ఉండేదాన్ని అనమాట. ఆ సమయంలో మేము అనకాపల్లిలో ఉండేవారు. అనకాపల్లి నుంచి మళ్ళీ చలపల్లి రావాలి. చలపల్లి వచ్చినప్పుడు ఉండ పొలం అమ్మేసి లారీ తీసుకోవాలని చెప్పేసి అనుకున్నారనమాట. అనుకున్నప్పుడు దానికోసం పొలం అమ్మే విషయంలో వాగ్దానం తీసుకోమని ఆ అమ్మాయికి చెబితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే తీసుకుంది. కానీ ఆ వాగ్దానం అసలు చదవటానికి కూడా నాకు రాలేదనమాట, నోరు తిరగలేదు, అంత కఠినంగా వచ్చిందనమాట. అది ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. అలాంటి సమయంలో సరేలే అని చెప్పేసి వచ్చేసాం చలపల్లి. చలపల్లి వచ్చిన తర్వాత ఆ పొలం అమ్మటం జరిగింది. పొలం అమ్మినాక లారీ కొన్నారు. లారీ కొనేటప్పుడు అన్నాను నేను, వద్దండి లారీ కొంటే మనం లాస్ అవుతామేమో, వద్దు అంటే కాదు కూడదని చెప్పేసి నన్ను తిట్టేసి పొలం అమ్మేయటం లారీ కొనటం జరిగింది అనమాట. లారీ కొన్న తర్వాత అది ఒక ట్రిప్పు రెండు ట్రిప్పులు బయటికి వెళ్ళి వచ్చింది. అంతే, ఎవరైతే కొంత అప్పు పెట్టినారో వాళ్ళు బాగా గొడవ చేసేసి నానా ఇది చేశారనమాట. అలాంటి టైంలో ఇక బాధపడుతూ ఇక ఊరుకున్నాము. ఊరుకున్న తర్వాత ఆ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్దామని చెప్పేసి వేరే ఇంటికి వెళ్ళామన్నమాట. అప్పుడు మేము చిన్నప్పుడు కూడా ఆ ఇంట్లో ఉన్నాం అనమాట. వాళ్ళు క్రిస్టియన్స్, ఇద్దరు టీచర్స్ అనమాట, గవర్నమెంట్ బోర్డు స్కూల్లో టీచర్స్ అనమాట. అయితే వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్స్ అని మా నాన్నగారు ఏం చేశారంటే వాళ్ళకి ఒకే దొడ్లో రెండు ఇళ్ళు ఉండేవి, ఒక ఇంట్లో మేము ఉండేవారు. అయితే వాళ్ళ పిల్లల్ని కానీ వాళ్ళ మనవాళ్ళు కానీ ఎవరిని కూడా రానిచ్చేవారు కాదనమాట నాన్నగారు. నాన్నగారు కూడా స్కూల్కి వెళ్ళి రాగానే స్నానం చేస్తే కానీ ఇంట్లోకి వచ్చేవారు కాదు. అలాంటి సమయంలో మరి ఆ రీతిగా ఉంటా ఉండగా మేము ఒక ఇల్లు ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్దామని చెప్పేసి నేను వెళ్ళి అడిగినప్పుడు మా అమ్మగారు అన్నారనమాట, పంతులు గారు రెంట్ అడ్వాన్స్ తీసేసుకున్నారు చిన్న పాప, నువ్వైతే కనుక రా, నేను మాస్టర్తో మాట్లాడి రిటర్న్ ఇచ్చేసేస్తానని చెప్పేసి చెప్పారనమాట. చెప్పినప్పుడు మా అమ్మగారు చెప్పిన తర్వాత నేనేం చేశానంటే చక్కగా ఇల్లు కడుక్కొని ఒక ఇనప దాంతో దేవుడి గుడి తయారు చేయించుకుని ఆ ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు ఆ మామగారు అనుకున్నారంట, ఈ చిన్న పాపను ఎప్పుడు దేవుడు రక్షించుకుంటారో అనుకుందంట. నాకైతే ఆ సంగతి అయితే తెలీదు. అలా అనుకుంటా ఉండగా కొన్ని నెలలు జరిగిపోయిన తర్వాత రెంట్ కట్టుకోవడానికి కానీ తినడానికి కానీ చాలా కష్టం అయ్యిందనమాట. అలాంటి సమయంలో ఒక రోజున రైతు పూట కూర్చుని ఈయన బయటికి వెళ్ళి వస్తుంటే కేకేసి, బాబు ఇటు రా అని కేకేసి, బాబు మీరు దేవుడిని నమ్ముకోండి, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, దేవుడికి మీరు దేవుడి పని చేయవలసి ఉంది, మీరు దేవుడిని నమ్ముకోండి బాబు అని చెప్పేసి చెప్పిందంట. చెప్పేటప్పుడు ఆయన ఇంట్లోకి వచ్చి చెప్పారు, ఈ దేవుళ్ళన్నీ చేయొచ్చారు, ఆ దేవుడు చేయొచ్చాడా అని చెప్పేసి నేను కొంచెం గొనుక్కోవటం జరిగిందనమాట. అంత మాత్రమే కాకుండా మామూలుగా ఉన్నప్పుడైతే కనుక మా నాన్నగారు స్కూల్కి వెళ్ళనిచ్చేసి అందరినీ పోగు చేసి శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ అందరినీ కేకేసి పోగు చేసి గుళ్ళకి వెళ్ళటం, పూజలు చేయటం అట్లా చేసేదాన్ని అనమాట. వారందరూ కూడా చిన్న పాప చిన్న పాప అన్నప్పుడు మా నాన్నగారు కేకలేస్తూ ఉండేవారు, ఏం చేస్తున్నావు, నువ్వేం చదువుతున్నావు వాళ్ళతోనూ, అందరూ నిన్నే మెచ్చుకుంటున్నారు, అందరు నిన్నే అడుగుతున్నారు అని చెప్పేసి అట్లా చేస్తూ ఉండేదాన్ని. అందరితో సరదాగా సరదాగా తిరుగుతూ ఉండేదాన్ని అనమాట. ఆ టైంలో ఇక ఈ మామగారి ఇంటికి వచ్చిన తర్వాత ఈ మామగారు ఇట్లా చెప్పటం జరిగిన తర్వాత ఈయన ఉద్యోగం కోసం ఎక్కడికి వెళ్ళినా కానీ నీకేంటయ్యా ఉద్యోగం, నీకు బోల్డు ఆస్తి ఉంది, నువ్వెందుకయ్యా ఉద్యోగం అని చెప్పేసి ఎవరు ఇచ్చేవారు కాదనమాట. అట్లా కొన్ని నెలలు జరిగిపోయిన తర్వాత ఒక రోజున ఆయన ఎవరైతే ఉద్యోగం ఇవ్వనన్నారో ఆయన పిలిచి ఉద్యోగం ఇవ్వటం జరిగింది. ఇక అప్పుడు నాకు దేవుడు ఉండాడు అనిపించింది అనమాట. అనిపించినప్పుడు దేవుణ్ణి అనిపించిన తర్వాత నేనేం చేశానంటే, నేను మిషన్ కుట్టేదాన్ని, బ్లౌజులే కుట్టేదాన్ని. ఆ ఫస్ట్ ఆ బ్లౌజు కుట్టిన తర్వాత ఒక బైబిల్ కొనుక్కున్నాను. చదువుతున్నా కానీ అసలు అర్థమయ్యేది కాదు, ఏమయ్యేది కాదనమాట. అట్లా ఏదో తీశాను చదివాను అన్నట్టుగా ఉంటా ఉండేదాన్ని. అయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మామగారు అన్నారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారమ్మా హైదరాబాదు, హైదరాబాద్ వెళ్ళినాక మిమ్మల్ని వాడుకుంటారు అని చెప్పేసి ఆమె చెప్పటం జరిగిందనమాట. అట్లా జరిగిన తర్వాత ఒక 20 రోజులు నెల రోజులకి మా బావగారు వచ్చేసి వాళ్ళ చెల్లెలు వాళ్ళకి లారీలు ఉన్నాయి అని చెప్పేసి అవి చూసుకుంటానికి అని చెప్పేసి ఈయన తీసుకురావటం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత మేము కూడా సంగీత నగర్లో ఒక ఇల్లు తీసుకుని సంగీత నగర్లో ఉన్నామన్నమాట. ఈ సంగీత నగర్లో ఉంటా ఉండగా ఏమైందంటే ఈయనకి ఎప్పుడు అసలు జ్వరం వచ్చేది కాదు. అలాంటిది పద్దాక 10 రోజులకి 20 రోజులకి 20 రోజులకి 10 రోజులకి జ్వరం వస్తూ ఉండేది అనమాట. అప్పుడు మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇక్కడే హౌసింగ్ బోర్డులో ఉండేవారు. వాళ్ళు వచ్చి ఇల్లు పద్ధతి బాగాలేదు, మీరు ఇల్లు ఖాళీ చేసేసేయండి, ఎక్కడికైనా వెళ్దురు కానీ అని చెప్పేసి అనేసి ఏం చేశారంటే ఈ థర్డ్ ప్లేస్లో 566లో MIG అనమాట ఆ ఇల్లు చూశారనమాట. ఆ ఓనరు బోల్ సిటీలో ఉంటారు. అయితే ఆయనతో మాట్లాడి చేసి ఆ ఇల్లు ఇప్పించారనమాట. ఇల్లు ఇప్పిస్తే ఇంటి నిండా తుమ్మ చెట్లు, పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. తీరా బయటికి లోనకెళ్ళి చూసేటప్పటికి అక్కడ బెరాకా చర్చి కనపడింది అనమాట. సరే చర్చి ఉంది కదా, చర్చికి వెళ్తా ఉండొచ్చు అని చెప్పేసి మేము ఆ ఇల్లు బాగు చేయించుకుని రావటం జరిగింది. ఆ బాగు చేసుకుని వచ్చిన తర్వాత మరి ఒక్కలమే కట్టలేమని చెప్పేసి వేరే కొంతమంది పిల్లల్ని పెట్టుకుని ఇవ్వటం జరిగింది 2 రూములు. ఆ రూమ్లో మేము ఉంటా ఉంటా ఉండంగా ఈ బెరాకా చర్చిలో ఏమయ్యేదంటే శుక్రవారం ప్రార్థన వచ్చినప్పుడు చాలా ఏడ్చేవాడు అనమాట. ఏదో చచ్చిపోయారు కావను, ఎందుకిట్ట ఏడుతున్నాను గబగబా బయటికి వెళ్ళేదాన్ని. వెళ్తే వాళ్ళు అసలు ఏం మాట్లాడేవాళ్ళు కాదు, ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అబ్బా వీళ్ళు ఎందుకిట్ట ఏడుస్తున్నారని చెప్పేసి బాధపడేదాన్ని.
చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఇటు బోరు బోరు ఏడుతున్నారు అని చెప్పేసి. నాకు ప్రార్థన చేస్తే ఇటు ఏడుపు వస్తుంది, ప్రార్థన చేస్తే పశ్చాత్తాపంతో ఇదవుతారన్న సంగతి అయితే నాకు తెలియదు అనమాట అప్పుడు కూడా. అప్పుడు మాకు అట్లా జరుగుతూ జరుగుతూ ఉండగా సరే అని వాళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం అయినాక నేను కూడా ప్రార్థనకి వెళ్ళటం మొదలుపెట్టాను అనమాట. మొదలు పెడుతున్నా కానీ వాళ్ళు హల్లెలూయా అంటున్నారో తెలీదు, స్తుతి అంటున్నారో తెలీదు, మరి ఏదో చేస్తున్నారు, నాకైతే ఏం అర్థమయ్యేది కాదనమాట. అట్లా కొన్ని రోజులు జరిగిన తర్వాత ప్రేమరాజ్యం అనే ఒక ఆవిడ ఉంది. ఆవిడ ఏం చేసిందంటే, ఇక్కడ రత్నమాణిక్యం గారు ఉండారు, ఆమె దగ్గరికి పరిచయం చేస్తాను, ఆమె ప్రార్థన చేసి అన్నీ చెప్పేస్తుంది సిస్టరు అని చెప్పేసి చెప్పింది అనమాట. సరేనని చెప్పేసి ఒక రోజున వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఇప్పుడే మా ఆయన వచ్చాడు, తాగొచ్చాడు, నేను చేయను, ఇప్పుడు దాకా ఏం పాటుపడ్డారని చెప్పి కేకలేసింది. ఇదేంటి బాబు ఇట్ట కేకలేస్తుంది అనుకున్నా. మళ్ళీ రెండో రోజున వెళ్ళా, మాకు విజయవాడ నుంచి చుట్టాలు వచ్చారు, నేను చేయను అంది. తర్వాత మూడో రోజున వెళ్ళా. మూడో రోజున వెళ్తే నేను మామిడికాయ పచ్చడి పట్టుకుంటున్నాను, నేను చేయను అందనమాట. అన్నిలుగా ఉన్నప్పుడు కూడా నేను మన అమ్మ నాన్నగారు కోసూరు దగ్గర మూలపాలెం ఏదో ఉంది ఒక ఊరు, ఆ ఊరు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అందరికీ చేతులు చూసి చెప్పేవారంట, మొహం చూసి చెప్పేసేవారంట. నా దగ్గరకు వచ్చేటప్పటికి అమావాస్య గెళ్ళు వచ్చినాయి, అమావాస్య వచ్చిందమ్మా నేను ఇప్పుడు చెప్పనమ్మా అనేవాళ్ళంట. మా అమ్మ నాన్నగారు ఇంటికి వచ్చేసి తిడతా ఉండేవారన్నమాట, ఏం బతుకొనేది, ఏం చేతకొనేది, ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఎదురే వస్తానే అని చెప్పి తిడతా ఉండేవారన్నమాట. అట్టేగా ఈమె కూడా అంతేను, ఈ దేవుడు కూడా అంతేలే అని చెప్పేసి అనేసి ఊరుకున్నాను అనమాట. ఊరుకున్న తర్వాత పద్మ అని చెప్పేసి ఒక సిస్టర్ నాకు, మేము హైదరాబాద్ వచ్చినాక అసలు పలకరించిందే తను. తానేం చేసిందంటే, బుధవారం బుధవారం నేను ఫాస్టింగ్ ఉంటాను, నువ్వు రావదినా ఇద్దరం కలిసి చేయించుకుందాము, మా ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది అని చెప్పింది అనమాట. సరేలే అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను బుధవారం రోజున ఫాస్టింగ్ ఉండి. వెళ్ళిన తర్వాత అది చిన్న రూమ్ అనమాట. చిన్న రూమ్లో చిన్న వంటగది, ఆ వంటగదిలో చిన్న సాపేసి కూర్చుని ప్రార్థన చేసుకుంటుంటే తను వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతుందంట. ఇక సరే ఇద్దరు మాట్లాడుకుంటా ఉండంగా ఆవిడ వచ్చింది. వచ్చి ఏం చేస్తున్నారని చెప్పి గట్టిగా అరిసింది. ఇదేంటి ఈమె ఇట్టా అడుగుతుందా బాబు, మొన్న వెళ్ళి తట్టాకంది, ఇవాళ ఇట్టా అన్నది, ఇదేంటి బాబు ఇట్టా అంటుంది అనుకుని కొంచెం బాధ అనిపించింది. బాధ అనిపించినాక ఆ పద్మ అంది, ఫస్ట్ నువ్వు చేయించుకోవే ప్రార్థన, తర్వాత నేను చేస్తాను అంది. సరే అని చెప్పేసి మోకరిచ్చాను. మోకరిస్తే ప్రార్థన చేయమంది. నాకు రాదని అన్నా. అప్పుడు ఆమె నా అన్నయ్య ఆంటీ అనాలో తెలియదు, అక్క అనాలో తెలియదు, అమ్మ అనాలో తెలియదు, ఏమనాలో కూడా తెలిసేది కాదనమాట నాకు. అలా ఈ స్థితిలో ఉండేదాన్ని. అట్లా చేస్తా ఉండగా ఇక హల్లెలూయా స్తోత్రం అని చెప్పేసి నీ సమస్యలు చెప్పవే అని చెప్పేసి చెప్పిందనమాట పద్మ అన్నావిడ. అప్పుడు నేను మామూలుగా కూర్చుని కళ్ళు మూసుకుని హల్లెలూయా స్తోత్రం స్తోత్రం అంటా ఉండగా ఒక అగ్ని, దేవుడు అగ్ని ఆవిడ మీద దిగి వచ్చి ఆమె ప్రవచనం ద్వారా నాతో మాట్లాడారనమాట. దేవుడు ఏమనంటే, చిన్న తల్లి గర్భంలో పిండము కాకుండా నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను, నేను నిన్ను అనేక సార్లు నేను పిలిచినప్పటికీ నా మాట వెనక నువ్వు లోకంలో కలిసిపోతున్నావు, ఈ ఇబ్బంది కొలిమి పెట్టి నిన్ను నా వైపు తిప్పుకుంటున్నాను అని చెప్పేసి దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడారనమాట. ఆ రోజునైతే నాకు అసలు ఎంత సంతోషమో ఆనందమో అనిపించింది అనమాట.
ఈయన అప్పుడు కొత్తగూడెంలో ఉండేవారు. ఈయన వచ్చిన తర్వాత ఈయనతో కూడా చెప్పాను. ఈయన కూడా వెళ్ళి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. ఆయనతో కూడా దేవుడు మాట్లాడారు. ఇక అట్లా ఇద్దరము కూడా దేవుని సన్నిధిలో జరగటానికి నడవటానికి దేవుడు మహాకృప చూపించారు. అయితే బుధవారం వెళ్ళిపోయాను, గురువారం లేదు, శుక్రవారం రోజున బెరాకా చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేశాను అనమాట. ప్రార్థన చేస్తే వీళ్ళు ఏం చేశారంటే, ప్రార్థన చేస్తే కాగితం మీద రాసుకుని బట్టి పట్టావా, ఎట్టా వచ్చింది ప్రార్థన అంటే నాకు తెలీదు, ప్రార్థన మీరు చేస్తున్నారు నేను కూడా చేశాను అన్నాను అనమాట. అప్పుడు ఆమె చెప్పిందనమాట, నిన్ను బలంగా దేవుడు వాడుకోబోతున్నాడు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి చెప్పిందనమాట. సరేలే అని చెప్పేసి అక్కడ ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినాక చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం అనమాట. సండే వచ్చిందంటే మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలుసుకుని వండుకుంటాం చేయటం అట్లా చేసేవారు అనమాట. తర్వాత తర్వాత బారాన విశ్వాసం శారణ విశ్వాసం అంటే మొదలుపెట్టారనమాట పాస్టర్ గారు. ఇక ఎందుకు ఇటు మాట మాట్లాడటం అని చెప్పేసి ఇక నేను బెరాకా చర్చికి మానేసేసి ఈ రత్నమాణిక్యం గారి దగ్గరికి వెళ్ళటం మొదలుపెట్టాను. వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కానీ బైబిల్ చదవాలి, బైబిల్లో వాక్యం చదవాలి అనే జ్ఞానం లేదు నాకు. ఆమెతో పాటు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండి అందరితో పాటు ప్రార్థన చేసి ఆమెనంటే చాలే అనే ఉద్దేశంతోనే ఉండాలి, కానీ బైబిల్ చదవాలన్న సంగతి నాకు తెలియదు అనమాట. అయితే అట్ట జరుగుతూ జరుగుతూ ఉంది. కొన్నాళ్ళు పోయిన తర్వాత కమలమ్మ గారు అని చెప్పి గుట్ట మీద కమలమ్మ గారు అని ఉండారు. వాళ్ళ దగ్గర బాప్టిజం తీసుకోవడానికి దేవుడు సహాయం చేశారనమాట. చేసిన తర్వాత మేము ఎప్పుడు సండే సండే కృష్ణానగర్ రావాలంటే చాలా కష్టమయ్యేది. అందుకని ఇక్కడ పెట్టండి అడిగినప్పుడు వారు ఏం చేశారంటే, మీ ఇంట్లో అయితే పెడతాం కానీ అక్కడైతే పెట్టమని కొంచెం ఇదయ్యింది. ఏదేమైనప్పటికీ కూడా రత్నమాణిక్యం గారిని సండే నిలబెట్టుకోవడానికి మరి ఈయనను ఆమె కలిసి అనేక సార్లకు వెళ్ళి ప్రార్థనలు చేసి మరి సండే ఆరాధన మొదలు పెడతానికి దేవుడి కృప చూపించారు. మరి నేను ఈయన పిల్లలిద్దరూ కూడా అక్కడికి వెళ్ళి ప్రార్థనలో ఏకీభవించడానికి దేవుడు మహాకృప చూపించారు. అంత మాత్రమే కాకుండా మరి నా బిడ్డలిద్దరూ కూడా మరి ఉదయకాల సమయంలో 5 గంటలకల్లా వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకుని రావటం, మరి ఆదివారం పరిచయలో మరి ఓడవటము, పట్టాలు వేయటము, చేసేయటం అవన్నీ చేస్తూ ఉండేవారు అనమాట. మరి బిడ్డలిద్దరూ కూడా దేవుడు మరి తన కృపలో భద్రపరిచి మరి చదువు విషయంలోనే కానీ ఆత్మీయ విషయంలో కానీ చాలా కృప చూపించి ఉంటున్నారు. దాన్ని బట్టి దేవుడికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈయన కూడా డ్యూటీలకు వెళ్ళి వస్తాను, వచ్చిన తర్వాత ఫాస్టింగ్లు ఉండి ప్రార్థన చేయటం అట్లా చేస్తా చేస్తూ ఉండేవాడు అనమాట. అలా చేసిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మరి పెద్ద కుమారుడు మరి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ఉద్యోగం ఇది అది ఇది అనుకుంటా ఏదో పై పైన కాంట్రాక్ట్ వర్కులని అయ్యని ఇవన్నీ చేస్తూ ఉండేవారు. అట్లా చేస్తా చేస్తూ ఉండగా అనేకమైన సమస్యలు అనమాట. ఆ సమస్యలు వచ్చినప్పుడు మేమైతే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరికి చెప్పలేదు. కానీ నేను ఆయన మరి కూర్చుని ఎక్కువ సమయం ప్రార్థన చేస్తూ ఉండేవారు అన్నమాట. చేసినప్పుడు ప్రతి ఒక్క సమస్యకి కూడా దేవుడు ఎంతో విడుదల ఇచ్చారు. మరి అనేకమైన బలహీనతల్లో కానీ, అనేకమైన నిందల్లో కానీ, అవమానంలో కానీ మరి దేవుడు ఎంతగానో కృప చూపించి మరి ఆ కుమారుని రక్షించిన విధానాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. అయితే పరిపూర్ణమైన విశ్వాసంలో లేడు, దేవుడి స్వరం అయితే విన్నాడు కానీ దేవుళ్ళో మాత్రం మరి వెనక ముందులాడుతున్నాడు. మరి చిన్న కుమారుడైతే మరి అరచేతిలో చెక్కుకున్నానని చెప్పారు. చెప్పినప్పుడు తను 10th class వరకు చదివాడు, 10thలో ఫెయిల్ అయ్యాడని చెప్పి కోపం వచ్చేసి దేవుడి సన్నిధికి దూరం అయ్యాడనమాట. నేను ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసుకుంటే కూడా నేను తప్పాను, దేవుడు నాకేం చేశాడని చెప్పేసి తప్పిపోయి మరి సూచన స్టీల్లో ఉద్యోగం చేయటం మొదలుపెట్టాడనమాట. ఆ ఉద్యోగం చేస్తూ చేస్తూ ఉంటుండగా ఒకరోజు నైట్ డ్యూటీ అనమాట. తన డ్యూటీ కాదు, ఎవరో సెలవు పెట్టారని చెప్పి తను వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి ఆ కుమారుడికి యాక్సిడెంట్ అవ్వటము, ఆ లారీ కాలు మీద 45 నిమిషాలు ఉండటం జరిగింది. మరి అయినప్పుడు కాలు తీసేయాలని చెప్పారనమాట. చెప్పినప్పుడు మరి ఎంతగానో దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు, మరి ఆ ప్రార్థన చేసినప్పుడు ఆయనకి కాలు షూ వేసుకుని నడుస్తున్నట్టు చూపించారంట. మరి ఆ రీతిగానే కుమారుడిని ఆ రీతిగా నిలబెట్టుకుని వాడుకుంటున్నందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. అంత మాత్రమే కాకుండా ఆ హాస్పిటల్ సమయంలోనే దేవుడు దర్శించి మాట్లాడి ఆ కుమారుడు మారు మనసు రక్షణ పొంది బైబిల్ ట్రైనింగ్ చేయటానికి కూడా దేవుడు కృప చూపించి ఉంటున్నారు. అందుని బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆ మధ్యకాలంలో మరి మేము చర్చికి కొంచెం మాట మాట వచ్చేసి చర్చి నుంచి బయటికి రావటం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటూ ఉంటుండగా దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడారనమాట. మీరు ఇక్కడ ప్రార్థన చేసుకుంటామనండి, అనేక మంది నేను తోడుకొస్తాను, మేము నిన్ను ఏర్పరచుకుని ఉంటున్నాను అని చెప్పేసి చెప్పారనమాట. దేవుడు చెప్పినప్పుడు మరి దేవుడు మాట ప్రకారం మరి ఇంట్లోనే మరి థర్డ్ ప్లేస్లోనే 566లోనే మరి ఆ రూమ్ ఇంట్లో ఉండి ప్రార్థన చేయటం మొదలుపెట్టాము. మొదలుపెట్టినప్పుడు అనేక మంది వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళటం జరిగింది. అయితే ఈ లోపల ఈ మధ్యలో మరి అనేకమైన నిందలు, అవమానములు, కష్టములు వచ్చినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టకుండా మరి ఇప్పుడు వరకు మమ్మల్ని తోడుకొచ్చి నడిపిస్తున్నందుకు దేవుడికి వందనాలు. అదేవిధంగా మరి చిన్న కుమారుడు కూడా మరి సేవలో ముందుకు సాగటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అనేకమైన సమస్యల్లో బంధువుల్లోనే కానీ ఇరుగు పొరుగు వారిలోనే కానీ అనేకమైన నిందలు అవమానం వచ్చినప్పుడు కూడా దేవుడు మరి తన మహాకృపనిచ్చి మమ్మల్ని దేవుడి సన్నిధిలో నిలబడి వాడుకుంటున్న విధానాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మరలా కొన్ని సమయంలో మరి బాధపడుతున్నప్పుడు మరి రాజ్కుమార్ గారని దుబాయ్లో ఉంటారు. ఆయన ద్వారా మరి అనేకమైన ఆదరణమైన వాక్యాలతో మాట్లాడి బలపరిచి మరి వేటికి కూడా భయపడకుండా దేవుడి సన్నిధిలో నిలబడటానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవుడికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. అయితే ఒకప్పుడు నేను 40 రోజులు 20 రోజులు అట్లా ఫాస్టింగ్ ఉంటా ఉండేదాన్ని. కొత్తలోను ఉన్నప్పుడు నాకైతే తెలియదు ప్రవచనం ఇస్తారు చేస్తారని.
ఒక రోజున రత్మానికం గారు అన్నారనమాట, నీకు భాషలు ఇస్తున్నారు దేవుడు, నువ్వు బాగా ప్రార్థన చెయ్యని, అసలు నీకు ఎట్టా చూపించారు అని చెప్పేసి ఆమెతో వాదమాడాను అనమాట. వాదమాడినప్పుడు నీకు అన్నీ మొండి ప్రశ్నలేను, ఒక్కటి తిన్నగా వేయవని చెప్పేసి ఆమె కేకలేయటం జరిగింది. అయితే 41 రోజు ఫాస్టింగ్ ఉన్నప్పుడు 48వ రోజున పనంతా అయిపోయింది, స్నానం చేసి ప్రార్థన చేసుకుందాం అనుకునే సమయానికి నాకు భాషలు వస్తూ ఉండేవి అనమాట. అట్లా గంట, 2 గంటలు, 3 గంటలు అట్లా భాషలతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆ రోజు అయిపోయింది. మరి 40వ రోజు అయిపోయింది. 41వ రోజును కూడా నేను ఇదే పరిస్థితి అనమాట. 3 రోజులు ఒకటే పరిస్థితి, పనంతా అయిపోవటం, స్నానం చేసి మోకరిద్దాం అనుకునేటప్పటికి భాషలు రావటం, ప్రార్థనలో కూర్చుంటం జరిగేది. ఆ మూడో రోజున ఏమైందంటే 41వ రోజున పద్మాన్నమ్మ ఒక ఆవిడ ఇంకొక విశ్వాసి వచ్చారనమాట. వచ్చినప్పుడు వాళ్ళు ఏదో మాట్లాడడం కాదు, ఇట్లా భాషలు వస్తాయి ప్రార్థన చేసుకుందాం మనం అని చెప్పేసి కూర్చుని మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు. నేను భాషలోనే మాట్లాడుతున్నాను. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఆ సిస్టర్కి ప్రవచనం మాట్లాడటం జరిగిందనమాట. భాషలు తెలుగు చదవటానికి దేవుడు అభిషేకించారనమాట. ఆ రీతిగా మాట్లాడినప్పుడు అక్క నీకు ప్రవచనం వరం ఇచ్చారక్క అని చెప్పేసి ఆ అమ్మాయి చదవటం అట్లా జరిగిందనమాట. అంత మాత్రమే కాకుండా స్వస్థవరం వచ్చి ఇచ్చారు అని చెప్పేసి దేవుడు నాకు చెప్పినప్పుడు, స్వస్థవరం ఎట్లా జరుగుతుంది ప్రభా, ముందు నాకు జరిగితేనే కదా నీవు వేరే వాళ్ళకి చెప్పేది ప్రార్థించేది అని చెప్పేసినప్పుడు నా చేతి మీద ఏళ్ళు మీద బొట్టినేళ్ళ మీద ఒక ఉండేదన్నమాట, రౌండ్గా పుండు కూడా కాదు, అదొక బొబ్బులాగా ఉండేదన్నమాట. నేను మిషన్ కుట్టేదాన్ని కదా, మిషన్ గుచ్చుకున్నప్పుడు అది గడ్డలాగా అయిందనమాట. అది నొప్పి ఉండేది కాదు, ఏమీ కాదనమాట, ఊనే అట తగులుతూ ఉండేదన్నమాట చేతికి. అలాంటప్పుడు నేను అనుకున్నాను అనమాట, ప్రభా నాకు స్వస్థవరం ఇచ్చానన్నావు కదా, ఇది మాయమైపోతే కనుక నేను అనేక మందికి స్వస్థ కోసం ప్రార్థన చేస్తాను ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. చేసుకునే తెల్లారేపాటికి ఆ బుడుపు లేకుండా పోయిందనమాట. ఆ రీతిగా దేవుడు స్వస్థవరం ఇచ్చారనమాట. ఆ రీతిగా దేవుడి సన్నిధిలో మరి వాడబడటానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి నీకు దేవుడికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి అట్లాగే జరుగుతూ జరుగుతూ ఉండగా ఇక్కడ జరుగుతూ ఉండగా మళ్ళీ మేము మరి థర్డ్ ప్లేస్లో ఖాళీ చేసి ఈ సెవెంత్ ప్లేస్కి రావటం జరిగింది. సెవెంత్ ప్లేస్లో మరి ఫోర్త్ ప్లేస్లో ఒక ఇంట్లో ఉన్నాం అనమాట. ఆ ఇంట్లో ఉండటానికి మనసు ఒప్పలేదు. మరి 41 రోజు ఫాస్టింగ్ ప్రార్థన చేస్తే ఇక్కడ ఒక ఇల్లు చూపించారన్నమాట సెవెంత్ ప్లేస్లో. ఆ ఇంట్లో ప్రార్థన చేసుకుంటా ఉండగా అక్కడ కూడా ఆటంకాలు వచ్చినాయి. ఆటంకాలు వచ్చినప్పుడు మరలా LIG 50 చూపించారనమాట దేవుడు. LIG 50లోకి వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు దేవుడి సన్నిధిలో మరి అనేక మంది గురించి ప్రార్థించడానికి అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడికే వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. అనేక మంది విడిపోయిన భార్యాభర్తలను కలపటమే కానీ, స్వస్థ కార్యాలే కానీ, మరి చీకటి శక్తితో బంధించబడిన వారిని విడిపించడమే కానీ అనేకముగా జరిగినాయి అన్నమాట ఈ రూమ్లోను. ఆ రీతిగానే మరి దేవుడు వాడుకుంటూ ఉంటున్నారు. మరి ఈ మధ్యలో మరి బాబు కూడా, చిన్న బాబు బైబిల్ ట్రైనింగ్ కావటము, ఆ కుమారుడు కూడా సేవలోకి రావటం జరిగింది. మరి అట్లా జరుగుతూ జరుగుతూ ఉంటుందన్నమాట. అలా జరుగుతున్నప్పుడు మరి అనేకమైన నిందలు వస్తాయి, అనేకమైన ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి టైంలోనే మరి రాజ్ కుమార్ గారు అని చెప్పాను కదా, ఆయన మరలా దుబాయ్ నుంచి వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చారనమాట. వచ్చి గుమ్మంలోకి రాకుండానే ఆయన ఏం చెప్పారంటే, ఒక ఫ్యామిలీని మీకోసం సిద్ధపడి తీసుకొస్తున్నానని చెప్పారన్నమాట. ప్రార్థన లేకుండానే ఆయన అసలు కారు దిగి వస్తూనే ముందే చెప్పేశారన్నమాట గేట్లోనే. మరి నేను అనుకున్నాను అనమాట, మా కోసం ఫ్యామిలీని సిద్ధపడి తీసుకురావటం ఏంటని చెప్పేసి నేను కూడా కొంచెం శారమ్మ గారు నవ్వుకున్నట్టు నేను కూడా నవ్వుకున్నాను. నవ్వుకుని దయతో ప్రభా క్షమించని చెప్పి మళ్ళీ క్షమాపణ అడిగాను. అట్లా ఆయన చెప్పి వెళ్ళిపోయిన తర్వాత 2 నెలలకి మరి మైసూర్ నుంచి ఒక విజయబాబు, చిన్ని, జాయి అని ఆ కుటుంబాన్ని మాకు పరిచయం చేయడం జరిగింది. ఆ కుటుంబం వచ్చిన తర్వాత మరి అందరము కలిసి దేవుడి సన్నిధిలో పనిచేయటానికి దేవుడు మహాకృప చూపించి ఉంటున్నారు. అందుని బట్టి దేవుడికి వందనాలు. మరి ఆ రీతిగానే మరి వారు అమెరికా వెళ్ళారనమాట. వాళ్ళైతే దేవుడి దర్శనాలు నమ్మేవారు కాదు, బై హెబ్రోన్ సావాసం వాళ్ళది. అయినప్పటికీ మరి మాకు పరిచయం అయ్యి మా దగ్గరికి రావటం, వాళ్ళ బాబుకి స్వస్థ రావటం జరిగింది. దాన్ని బట్టి విశ్వాసంతో నమ్మకంగా ఉండేవారనమాట. ఆ రీతిగా ఉంటా ఉండంగా వారు అమెరికా వెళ్తారని చెబితే ఇంపాసిబుల్, నేను వెళ్ళనని చెప్పేసి అంకుల్తో బాగా పేచీ పెట్టారు. అయినప్పటికీ కూడా దేవుడు దాని కార్యాన్ని సఫలం చేసి వారు అమెరికా వెళ్ళటానికి దేవుడు కృప చూపించారు. అయితే కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత నేను ఈయన కూడా అమెరికా వెళ్ళి రావటానికి దేవుడు మహాకృప చూపించారు. అయితే అది నేను దేవుడిని నమ్ముకోక ముందే ఒక దేవుడిని నమ్ముకుని కొత్తలో అనమాట. అప్పుడు బాప్టిజం తీసుకోలేదు, ఏమి లేదు, ప్రార్థన కూడా సరిగ్గా రాని సమయంలోనే మరి ఒక లైన్లో నుంచుని ఏదో ఒక పుస్తకం తీసుకున్నట్టుగా నాకు చూపించారనమాట. ఇదేంటి ప్రభా, ఏంటో పుస్తకం లైన్లో నుంచుంటే ఏంటి ప్రభా అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ నాకు ఏసా కోసం వెళ్తే నుంచోవాలి చేయాలన్న సంగతి నాకు తెలియదు అనమాట. వీళ్ళు ఎప్పుడైతే అమెరికా వెళ్ళడానికి వచ్చినప్పుడు వీళ్ళు ఏసా కోసం వాటి కోసం వెళ్ళినప్పుడు ఓహో ఇది విదేశాలకు వెళ్ళడానికి స్టాంపింగ్ పుస్తకం అని చెప్పేసి అప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఆ ఐడియా వచ్చిన తర్వాత మేము కూడా మరి అమెరికా వెళ్ళటానికి మరి ఆ రీతిగా లైన్లో నుంచుంటానికి స్టాంప్ వేయించుకోవడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవుడికి వందనాలు. చూపించింది ప్రతిదీ కూడా దేవుడు నెరవేర్చుకుంటూ వచ్చిన దాన్ని బట్టి దేవుడికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయితే నా పెద్ద కుమారుడికి వివాహమైంది, ఇద్దరు పిల్లలు, వారి కుటుంబం కోసం ప్రార్థన చేయండి. చిన్న కుమారుడు సేవ వదిలినట్టుగా మీరు అందరూ ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. ఆమేన్. దేవానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నానైనా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభ ఈ రీతిగా చేరి ప్రభ నువ్వు నా పక్షంగా చేసిన మాటలు చెప్పటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. అయితే ప్రభా సాక్ష్యం ఎంతమంది అయితే వింటున్నారో ప్రభా వారందరూ కూడా ప్రభా దేవానికి స్తోత్రములు నైనా మంచి మనసులు మీరు కలగచేని వారు కూడా నీ సన్నిధిలో ప్రభా ఉపసించి ప్రార్థించి ప్రభా అనేకమైన మేలు పొందుకునే వారికి ఉండటానికి నీ కృపను మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ చిన్న ప్రార్థన నీ పాసానికి దోహమలు చేసుకుని ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.